Hi friends, welcome to my channel. ఈరోజు మనం పీతల కూర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని 3-4 ఆనియన్స్ కట్ చేసుకొని పేస్ట్లా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లిపాయ, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా లవంగి, చెక్క, యాలకులు ఇవన్నీ వేసుకొని స్మూత్ పేస్ట్ లాగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కదా, కొద్దిగా ఎక్కువే పడుతుంది. 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా వేపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఆనియన్ పేస్ట్ బాగా వేగాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు వేపి పెట్టుకోవాలి. మసాలాలన్నీ బాగా వేగాక ఒక్క టమాటా పండు కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని టమాటా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. పీతల కూర మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. టమాటాలన్నీ బాగా మగ్గిపోయాక సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఇంకా మసాలాస్ ఏమీ వేయనవసరం లేదు, ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది సరిపోతుంది. ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. పీతలు ఫ్రెష్గా ఉంటే కూర ఇంకా మామూలుగా ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. వాష్ చేసి పెట్టుకున్న పీతలు వేసుకోవాలి. పీతలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుపు వేసుకోవాలి. పీతల కూర ఎప్పుడైనా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. మరీ నీళ్ళు ఎక్కువ వేసేసినా బాగోదు. కొద్దిగా చింతపండు పులుపు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరి వాటర్ ఎక్కువ వేసుకోకండి. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. పీతల కూర మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే కామెంట్లో నాకు చెప్పండి. దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకొని దించేసే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే చాలా టేస్టీ అయిన పీతల ఇగురు రెడీ అయిపోతుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, do share, subscribe.